హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేష్ యాదవ్, రాయల్ మీడియాకు స్వాగతం. ప్రభుత్వం మారితే ప్రజల ప్రజాస్వామ్యం వస్తుంది, ప్రజల రాజ్యం వస్తుంది, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది అని చెప్పేసి గత ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలు చాలా హామీలు ఇచ్చారు. ముఖ్యంగా ఈ నిరుద్యోగులు కొట్లాడి, ఈ నిరుద్యోగులు కష్టపడి కాంగ్రెస్ని అధికారం తేవడం కోసం ఈ నిరుద్యోగులంతా కృషి చేశారు. కానీ ఇదే గవర్నమెంట్, ఇదే నిరుద్యోగుల త్యాగాల మీద నిర్మితమైనటువంటి ఈ గవర్నమెంట్ revanthreddy సర్కార్ విద్యార్థులను పట్టించుకోకపోగా పెనుభారం వేస్తుంది. గతంలో టెట్కు రెండు వందల రూపాయల ఫీజు ఉంటే ఇవాళ థౌజండ్ రూపీస్ పెట్టి విద్యార్థుల పెనుభారంగా మారింది. ఖచ్చితంగా ఈ వీడియో ఈ వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఎందుకు నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన ఈ ప్రభుత్వాలు మొండి వైఖరి ఉంటాయో, మీరు మిగతా ఫీజులు ఏమన్నా పెంచుకుంటే మిగతా వ్యవహారం పెంచుకోవచ్చు కాక, కానీ విద్యార్థులకు మాత్రం క్వాలిటీ అయిన క్వాలిటీగా ఉండి విద్యార్థుల పక్షాన ఉండి ఏ ఫీజు లేకుండా, అసలు ఫీజులే లేకుండా చేసే ప్రక్రియ చేపట్టాలనేది ముఖ్యంగా మా యొక్క డిమాండ్. అసలు విద్యార్థులు వీళ్ళు నిర్వహించే వీరు వై వీళ్ళ వైఖరి వల్ల ఎంత ఇబ్బందులు గురవుతున్నారో మనం ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీకేం ప్రాబ్లం?
సార్ నాది యాదగిరి సార్, వనపర్తి డిస్టిక్ మాది.
ఓకే.
యాక్చువల్గా రెండు వేల పదహారు నుంచి నేను టెట్ రాస్తున్నాను సార్. రెండు వేల పదహారులో రెండు వేల పదిహేడులో వచ్చేసి త్రీ హండ్రెడ్ అమౌంట్ తీసుకున్నారు. అప్పుడు ఏం చేసినంటే ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెట్టిండ్రు, ఆన్లైన్ ఎగ్జామ్ లేదనమాట. ఈ ఆన్లైన్ ఎగ్జామ్ వచ్చేసి టీజీటీ పీజీటీ నుంచి స్టార్ట్ అయింది. అప్పుడు టీజీటీ పీజీటీ కూడా థౌజండ్ రూపీస్ తోటి మేము ఎగ్జామ్ రాసినాము. అవి ఆ ఎగ్జామ్స్ కూడా ఒకటే సెంటర్ కాకుండా ఒకటి రంగారెడ్డి వేసిండ్రు, ఒకటి కామారెడ్డి, ఒకటి హైదరాబాద్, మూడు ప్లేస్లో నేను తిరిగి ఎగ్జామ్ రాసిన సార్. అప్పుడు ఏమైందంటే ఫోర్ థౌజండ్ రూపీస్ ఖర్చులకే వెళ్ళిపోయినాయి. అప్పుడు కూడా ఆన్లైన్, అప్పుడు kcr గవర్నమెంట్ ఉన్నది. సరే, ఆ ప్రభుత్వం అయిపోయింది. ఇప్పుడు మనకు నిరుద్యోగుల తరపున కాంగ్రెస్ ప్రభుత్వం రావాలనే ఉద్దేశంతో ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం నిల తీసుకురావాలనే ఉద్దేశంతో ఓట్లు వేసినాం.
ఓకే.
ఇప్పుడు ఈ ప్రభుత్వం నిరుద్యోగుల ప్రక్షాళన కూడా అనుకూలంగా లేదు ఒకటి ఫస్ట్. ఇప్పుడు మేము ఆల్రెడీ ఇంకోటి డిఎడ్ బిఎడ్ అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి గారు ఉంటున్నాడు. ఆయన ఆయన సార్తో ఆయనతో కూడా మేము మాట్లాడినాము. మాట్లాడితే అతను ఫీజు తగ్గించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పిండ్రు. అతను కూడా ట్రై చేస్తున్నాడు, కానీ అమౌంట్ అయితే ఇంతవరకు అయితే తగ్గియలేదు. నిన్నటి వరకు చూసినాం, తగ్గియలేదు. ఈ రోజు అప్లికేషన్లు స్టేట్ అప్లికేషన్లు స్టార్ట్ అయినాయి. ఇంతవరకు ఏమి అక్కడ నుంచి విద్యాశాఖ నుంచి ఏమీ రాలేదు మాకైతే. ఇప్పుడు ఈ రోజు అప్లికేషన్లు స్టార్ట్ అయితే ఉన్న ఏప్రిల్ పది తారీఖు వరకే మనకు డేట్ ఇచ్చిండు. పది రోజుల్లోనే టైము ఎగ్జామ్ మనం అప్లై చేసుకోవాల్సి వస్తుంది. మరి ఎన్నో లక్షల మంది నిరుద్యోగులు వాళ్ళు అప్లై చేస్తున్నప్పుడు టెట్ ఫీజు అనేది వెయ్యి రూపాయలతోటి అప్లై అప్లై చేయాలంటే ఎన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదో పథకాల కోసము ఈ పై ఈ డబ్బులను విద్యార్థుల నుంచి వసూలు చేస్తున్నారేమో అన్నది డౌట్ వస్తుంది. ఒకవేళ మీరు ఆఫ్ ఆఫ్లైన్లో కాకుండా ఆన్లైన్ ఆన్లైన్ మాకేం వద్దు, పెట్టమని ఎవరేం అడగట్లేదు. ఆఫ్లైన్లోనే పెట్టండి, two hundred three hundred fee తోటే పెట్టండి. అప్పుడు ఏమైతే ఆన్లైన్లో ఎగ్జామ్ పెట్టడం వల్ల ఒకటే ఒకటే ప్లేస్లో ఇప్పుడు మాది మామనాడు డిస్టిక్ దాదాపు రెండు సెంటర్లే ఉన్నాయి. అక్కడ సెంటర్ ఫిల్అప్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఏమవుతుందంటే ఇక్కడ హైదరాబాద్లో తీసుకొచ్చి సెంటర్లు వేస్తారు. ఊర్లో నుంచి మేము రాలేము, ఫీజులు ఛార్జీలు కట్టుకొని రావాల్సి వస్తుంది మళ్ళీ, అవి ఒక మాకు భారం అవుతుంది. కాబట్టి మేము ఏమంటున్నామంటే త్రీ హండ్రెడ్ తోటి ఆఫ్లైన్లోనే ఎగ్జామ్ పెట్టండి, మాకేమొద్దు. ఇంకొకటి ఈ డిఎస్సి విషయం కూడా ఒకటే మాట్లాడుతున్నాను నేను. D S C mega D S C mega D S C అని అంటున్నారు. పదకొండు వేల పోస్టులు అప్పుడు kcr ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు వేల పోస్టులతో వేసిండ్రు. అది సరిపోలేదన్న ఉద్దేశంతో మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ తోటి మేము రిక్వెస్ట్ చేస్తే పోస్టులు పెంచిండ్రు, పదకొండు వేల పోస్టులు పెంచిండ్రు. ఇది పదకొండు వేల పోస్టులు అనేది మెగా డిఎస్సి కాదు. ఇది టూ థౌజండ్ ఎయిట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి యాభై వేల పోస్టులతో మెగా డిఎస్సి చేసిండ్రు, అది మెగా డిఎస్సి. ఇది పదకొండు వేల పోస్టులు ఇది కాదు.
అంటే రాను రాను తగ్గించడాన్ని మెగా డిఎస్ అంటారేమో.
ఇది ఇది పదకొండు వేల పోస్టులతో మెగా డిఎస్సి అని అనుకుంటున్నారు చాలా మంది. అప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో మీరు చూసుకోండి, యాభై వేల పోస్టులు చేసిండు, పోస్టులు లేవు అయినా సరే యాభై వేలు క్రియేట్ చేసి మరి యాభై వేల పోస్టులతో ఫిలప్ చేసిండు.
ఓకే,
ఇప్పుడు మేము కాంగ్రెస్ గవర్నమెంట్ మేము కాంగ్రెస్ గవర్నమెంట్ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, పదకొండు వేల పోస్టులు కాదు దాదాపు ఇరవై నాలుగు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి.
మీరు మీరేం డిమాండ్ చేస్తారు? ఓకే,
ఆ ఇరవై నాలుగు పోస్టులతోటి మాకు డిఎస్సి కండక్ట్ చేయండి, మెగా డిఎస్సి కండక్ట్ చేయండి, అది ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కండక్ట్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఆఫ్లైన్
ఆఫ్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేయండి సార్. ఆన్లైన్ ఎగ్జామ్ అయితే మాకు చాలా కష్టం అవుతుంది సార్. మాది కొమరంభీం డిస్టిక్ నుంచి హైదరాబాద్కి రావాలంటే మనీ ఖర్చు అవుతుంది సార్. అసలుకే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచి వస్తాం కదా సార్. సో ఇట్లా ఫీ థౌజండ్ రూపీస్ కట్టి మళ్ళీ ఆ ట్రైన్స్ మిస్ అవుతాయి, అలా చాలా కష్టం అవుతుంది సార్ మాకు. సో ఆఫ్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేయమని చెప్పండి, ఫీ కూడా తగ్గియమని చెప్పండి సార్. థౌజండ్ రూపీస్ అంటే మేము కట్టలేకపోతున్నాం సార్ అసలుకే.
హైదరాబాద్ డిస్టిక్ నుంచి వచ్చాను. నాకు ఏదంటే డిఎస్సి డిఎస్సి అంటే అందరు ఏదో ఉద్యోగం కోసం వస్తారు, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆ ఫీ ఈ ఫీ అని మధ్య మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి చాలా కష్టం అవుతుంది. ఇంకా ఈ అప్లికేషన్ థౌజండ్ రూపీస్ అనేసరికి ఒక్కొక్క వాళ్ళైతే అసలు అప్లై చేయకపోవడమే బెస్ట్, ఉన్న మార్క్స్ తోటే డిఎస్సిని కొట్టాలని కొందరికి కసి ఉంటుంది.
సబ్స్క్రైబ్ చేస్తున్నాను.
ఇంకా నా రిక్వెస్ట్ ఏంటంటే ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెడితే బాగుంటుంది. ఆన్లైన్లో అంటే ఇంకా ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క పేపర్ వస్తుంది. అప్పుడు అందరు స్టూడెంట్స్ మైండ్స్ ఒకలాగా ఉండవు, కొందరికి ఈజీ రావచ్చు, కొందరికి హార్డ్ రావచ్చు. అది మా మీద డిపెండ్ అయి ఉంటుంది, చదువుకోవాలి. కానీ నాలెడ్జ్ అనేది బయట అప్పుడు పడదు. ఇంకా ఆఫ్లైన్ ఎగ్జామ్ పెడితే బాగుంటుంది. అప్లికేషన్ ఫీ తగ్గియాలని కోరుకుంటున్నాను.
మేము కోరుతున్నాము. అయితే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది నిరుద్యోగుల పైన ఏర్పడ్డది. ప్రభు ప్రభుత్వం ఏర్పడడం ప్రతిపక్షం ఉన్నప్పుడు మేము అధికారం వచ్చిన తర్వాత ఎలాంటి ఫీజులు లేకుండా నిరుద్యోగులకు ఫీజు పరీక్షలు నిర్వహించి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. అదేవిధంగా ఇప్పటికి ఇట్లా ఫీజును తగ్గించాలి, ఫీజు మొత్తమే లేకుండా చేసి ఎగ్జామ్ కండక్ట్ చేయాలని మేము కోరుతున్నాము.
మీరు మాట్లాడతారా?
అదేవిధంగా టెట్ డిఎస్ అనేది ఆన్లైన్లో పెడతామంటారు. ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో పెట్టవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఆన్లైన్లో పెడితే ఒక్కొక్కరికి ఒక్కొక్క పేపర్ వస్తుంది. ఆ పేపర్ అనేది ఒకరికి ఈజీగా రావచ్చు, ఒకరికి హార్డ్గా రావచ్చు. అలా ఆ విధంగా రావడం వల్ల కొంతమంది న్యాయం జరుగుతుంది, కొంతమందికి అన్యాయం జరుగుతుంది. పూర్తి న్యాయం అనేది జరగదు. ఒకే పేపర్ పెట్టి ఆఫ్లైన్లో పెడితే అందరికి ఒకే పేపర్ వస్తుంది కాబట్టి అందరికి న్యాయం జరుగుతుందని నా ఆలోచన.
ఇదే విధంగా ఆఫ్లైన్లో పెట్టాలని కోరుచున్నాం.
అంటే అసలు అప్లికేషన్ ఫీజు అనేదే ఉండదు ఏ ఎగ్జామ్కైనా అన్నారు. లాస్ట్కి వచ్చి చూస్తే ఇప్పుడు థౌజండ్ రూపీస్ పెట్టారు. ఆ థౌజండ్ రూపీస్ ఒక్కొక్కరి ఫ్యామిలీ ఒక్కొక్క విధంగా ఉంటుంది. థౌజండ్ రూపీస్ కట్టడానికి ఛాన్స్ ఉంటుంది, ఉండదు. ఈ ఆ థౌజండ్ రూపీస్ని పెట్టుకొని ఎగ్జామ్ అప్లై చే మళ్ళీ ఎగ్జామ్ అప్లై చేయడానికి నెట్ ప్రాబ్లం వస్తుంది. దానివల్ల కొందరు అప్లికేషన్స్ అయితే కొందరు అప్లికేషన్స్ కావు. ఇంకొకటి ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే సిటీస్లలో పెడుతుర్రు, విలేజెస్ నుండి వెళ్ళడానికి బై మిస్టేక్లో ఏమైనా జరిగినా కూడా వెళ్ళడానికి టైంకి అందకపోతే అని మేము ఇన్ని రోజులు కష్టపడి లాస్ట్కి వచ్చేసరికి వన్ మినిట్లో మా ఫలిత ఉన్న టైంని కూడా మిస్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వానికి ఏం చెప్తున్నామంటే ఫీజు తక్కువ చేయమని చెప్తున్నాము రిక్వెస్ట్ తోటి. మళ్ళీ ఇంకొకటి ఆఫ్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇన్ని రోజులు నిరుద్యోగులు కష్టపడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చిండ్రు నమ్ముకొని, లాస్ట్కి వచ్చేసరికి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ నిరుద్యోగులను ముంచడానికి సిద్ధం చేసుకుంది అన్నట్టు అనిపిస్తుంది.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీని ఒకసారి గమనించవచ్చు. దీంట్లో రెండో లైనే ఉన్నది, ఎలాంటి అప్లికేషన్ ఫీజులు లేకుండా అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిండ్రు. కానీ ఇప్పుడు ఒక ప్రవేశ పరీక్ష, ఒక అర్హత పరీక్షకు మాత్రమే, ఇది ఉద్యోగ పరీక్ష కూడా కాదు, ఏ ఓన్లీ అర్హత పరీక్ష మాత్రమే. ఆ అర్హత పరీక్షకు ఒక పరీక్షకు వెయ్యి రూపాయలు పెట్టడం అనేది ఎంతవరకు న్యాయం? సెంట్రల్లో కూడా సీటెట్ పరీక్ష ఉన్నది, రెండు పేపర్లు రాసుకుంటే పన్నెండు వందలు ఉంది.
ఇప్పుడు ఎలక్షన్లో ఎలక్షన్లో కాంగ్రెస్ వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి విద్యార్థులకు ఈ విషయాలు చెప్పారా, ఇట్లా మీ ఫ్రీ అని?
ఈ విషయాలు ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం వల్లనే మేము బీఆర్ఎస్ గవర్నమెంట్ను ఓడించి కాంగ్రెస్ గవర్నమెంట్ను గద్దెనెక్కించినాం. కానీ వాళ్ళు గద్దెనెక్కిన తర్వాత మా నెత్తినెక్కి కూర్చోవడం అనేది ఎంతవరకు న్యాయం న్యాయమని మేము అడుగుతున్నాం. ఇంతకుముందు గురుకుల ఎగ్జామ్ కూడా జరిగింది, అది ఆరు వందల రూపాయల ఫీజు. గురుకుల ఎగ్జామ్ మూడు ఎగ్జామ్లు ఉండేవి, అంటే ఒక ఎగ్జామ్కు రెండు వందల ఫీజు మాత్రమే. కానీ టెట్ ఎగ్జామ్ ఒకటే ఎగ్జామ్, ఒక ఎగ్జామ్కు వెయ్యి రూపాయల ఫీజు అనేది ఎందుకు తీసుకుంటున్నారు? ఇది మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన హామీనే నేను ఇక్కడ చూపిస్తున్నాను. దీంట్లో రెండో లైనే ఉన్నది, ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేకుండా ఉద్యోగాల భర్తీ చేస్తామని చెప్పి. ఇది ఉద్యోగ భర్తీ కూడా కాదు, ఒక ఉద్యోగానికి అర్హత పరీక్ష మాత్రమే. అర్హత పరీక్షను ఆన్లైన్ అనే పేరు మాకు అర్థం కాకుండా ఆన్లైన్లో నిర్వహిస్తున్నాం మేము. టెక్నికల్ ఇష్యూలు ఉంటాయి కాబట్టి టెక్నికల్ సపోర్ట్ కోసం మాకు డబ్బులు ఎక్కువ అవసరం అని చెప్పి ఓన్లీ ఆన్లైన్ అని ఒక్క పేరు చెప్పి వెయ్యి రూపాయలు తీసుకోవడం అనేది ఎంతవరకు సహజం? ఆన్లైన్లో పెట్టమని మేము అడగలేము.
డబ్బులు అంటే ఎక్కువ ఫీజు పెట్టడానికి అంటే డబ్బులు పేరు పెట్టి ఎక్కువ ఫీజు పెట్టడానికి ఆన్లైన్ పేరా ఇదంతా?
ఒకటి ఆన్లైన్ అని పేరు పెట్టి మాత్రమే ఎక్కువ ఫీజు తీసుకుంటారు. ఇంతకుముందు మూడు వందలు ఉండేది, ఆఫ్లైన్లోనే పెట్టి మూడు వందలు తీసుకోమని చెప్పండి. ఇప్పుడు ఆన్లైన్లో పెట్టడం వల్ల ఇంకో ప్రాబ్లం ఏమవుతుంది, నార్మలైజ్ చేయవలసి వస్తుంది. అంటే ఒక ఎక్కువ షిఫ్ట్లో ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి ఈజీ పేపర్ టఫ్ పేపర్ జరుగుతుంది కాబట్టి వాటన్నిటిని యావరేజ్ చేసి ఒక యావరేజ్ మార్క్స్ని ఇస్తారనమాట. దానివల్ల కష్టపడి చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకున్న విద్యార్థికి నష్టం జరుగుతుంది. కొన్నిసార్లు పేపర్ ఈజీ రావడం వల్ల తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థి కూడా ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. నార్మలైజేషన్ ఇప్పటికీ చాలా మందికి అర్థం కాని విషయం ఇది. నార్మలైజేషన్ ఒక ఫార్ములా ఉంటుంది, ఆ ఫార్ములా ఏ విధంగా ఫిల్ చేస్తారో ఎవరికి తెలియదు. నార్మలైజేషన్ ఎవరు అడగలేరు, అసలు ఆన్లైన్ ఎగ్జామ్ కూడా ఎవరు అడగలేరు. ఇది అర్హత పరీక్ష మాత్రమే కాబట్టి దీన్ని ఆఫ్లైన్లో నిర్వహించి ఫీజు తగ్గించి చాలా మంది పేద విద్యార్థులు ఉంటారు. ఆల్రెడీ డిఎస్సికి మేము వెయ్యి రూపాయలు కట్టినాం, ఒక అంటే ఒక పోస్ట్ అప్లై చేసుకోవడానికి వెయ్యి రూపాయలు కట్టుకున్నాం మేము ఆల్రెడీ ఆల్రెడీ వెయ్యి రూపాయలు అయింది మాకు. మళ్ళీ దీనికి వెయ్యి రూపాయలు. ఇక్కడ కోచింగ్ సెంటర్లలో వచ్చి కోచింగ్ సెంటర్లకు హాస్టల్లో ఉండడానికి మా రోజువారీ ఖర్చులు ఉంటాయి కదా, ఇవే భరించలేకుండా ఉన్నాం మేము. మళ్ళీ మా మా మీద రోకలి పోటల ఇటువంటి ఇబ్బంది పెట్టకుండా ఫీజులు దయచేసి తగ్గించగలరని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. యాక్చువల్గా కోరుకోవడం కూడా లేదు, డిమాండ్ చేస్తున్నాం మేము ప్రభుత్వాన్ని. Thank you.
నా పేరు మల్లేషు, మాది మహబూబ్నగర్ డిస్టిక్. ప్రజెంట్గా ఇప్పుడు టెట్కు వెయ్యి రూపాయలు అప్లికేషన్ పెట్టారు. అది ఎంతవరకు చాలా రాంగ్ ప్రాసెస్. ఎందుకంటే గతంలో మూడు వందల నుంచి నాలుగు వందలే ఉండే. ఆల్రెడీ డిఎస్సికి వెయ్యి రూపాయలు పెట్టి అప్లై చేసుకున్నాం. చాలా కష్టంగా అయింది. వెయ్యి రూపాయలు అంటే మామూలు కాదు, మధ్యతరగతి ఫ్యామిలీస్ కాబట్టి ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకోవాలంటే చాలా ఫ్యామిలీస్ వాళ్ళు తిప్పల పడుతుంటారు.
ఇప్పుడు టెట్ టెట్ టెట్కు వెయ్యి రూపాయలు, డిఎస్కే
ఇప్పుడు కూడా డిఎస్సికి వెయ్యి రూపాయలు చేసుకుని వాళ్ళు టూ థౌజండ్ రూపీస్ అవుతుంది. ఏడ తీసుకొస్తారు? చాలా కష్టం.
గతంలో ఎంత ఉండే? గతంలో ఎంత
గతంలో ఎంత ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉండే టెట్టుకు, త్రీ హండ్రెడ్ ఉంటే టెట్టుకు. ఇప్పుడు థౌజండ్ చేసిన అంటే మూడింతలు పెంచి రెండింతలు పెంచేశారు. ఎందుకంటే ఎందుకు పెంచుకుంటున్నా అంటే వాళ్ళకి ఇప్పుడు ఇన్కమ్ లేదు ప్రజెంట్గా. ఈ లక్ష్మీ కళ్యాణం, ఆ పథకాలు, ఈ పథకాలు, ఈ పథకాలకు అమౌంట్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇక్కడ విద్యార్థుల మీద భారం వేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? Same to same B R S B R S ప్రభుత్వం ఎలా ప్రవర్తిస్తుందో కాంగ్రెస్ ప్రభుత్వం అలాగే ప్రవర్తిస్తుందని కళాఖండిగా చెప్తున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి మార్చుకోకపోతే నెక్స్ట్ అసలు ఎన్నికలు ఉన్నాయి, ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి.
ఎంపీ ఎంపీ
ఆ ఎలక్షన్లో ఏందో మేము మా వీరు నిరుద్యోగులం ఏంటో చూపిస్తాం. ఎందుకంటే ఖచ్చితంగా వెయ్యి రూపాయలు పెట్ ఎవరితో లేని పరిస్థితి, వెయ్యి వెయ్యి టూ థౌజండ్ అవుతుంది. ఖచ్చితంగా టెట్ ఫీజు తగ్గించాలని ఖచ్చితంగా మూడు వందల నుంచి నాలుగు వందలు, మా అంటే వంద రూపాయలు పెంచండి, ఒకటిసారి వెయ్యి రూపాయలు పెంచుకోవడం ఇది ఎంతవరకు న్యాయం? చాలా అన్యాయం. కాబట్టి దయచేసి
అప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో అసలు ఏ ఫీజు ఉండదు.
ఇదొకటి మెయిన్ ఏంది, ఎలాంటి ఎగ్జామ్ ఫీజులు కానీ ఒక్క రూపాయితో ఉండదు, ఫ్రీగా ఆఫ్ కాస్ట్ అని చెప్పారు. జస్ట్ ఆన్లైన్ వాళ్ళు, ఇంటర్నెట్ వాళ్ళు మాత్రం తీసుకుంటే ఫీజు ఉంటుంది, కానీ ఎలాంటి ఫీజెస్ మాత్రం ఉండదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని చెప్పారు. ఇప్పుడేమో థౌజండ్ టూ థౌజండ్ అని చెప్తున్నారు. ఎంతవరకు న్యాయం అని? మాకు ఆఫ్లైన్ వద్దు, ఆన్లైన్ ఆన్లైన్ కావాలి, ఆఫ్లైన్ వద్దు. ఆఫ్లైన్ ఆఫ్లైన్లో పెట్టాలని ఎగ్జామ్ మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇంకొకటి, డిఎస్సిలో కొందరు అప్లికేషన్ చేసుకున్నారు, కొందరు ఆ నేమ్స్ మిస్టేక్ అయినాయి, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ అయినాయి, ఎడిట్లో వస్తలేవు. ఎడిట్ చేసుకుంటే ప్రజెంట్ నాదే డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ అయింది. ఎన్నిసార్లు పోయిన ఆన్లైన్లో ఆప్షన్ చూపించట్లేదు. దీన్ని కూడా వేరే ప్రాసెస్ను చెప్పగలరని కోరుకుంటున్నాం.
నా పేరు శివకుమార్, మా జనగాం డిస్ట్రిక్ట్. నేను ఏమంటున్నా అంటే మా టెట్ ఫీజు తగ్గియాలనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం టెట్ ఫీజు తగ్గియాలి. అది థౌజండ్ థౌజండ్ రూపీస్ అన్నారు కదా, అది చాలామంది కట్టలేరు. అట్లాగే పోస్టులు కూడా పెంచాలి మాకు. ఎందుకంటే ఇరవై నాలుగు వేల పోస్టులు అన్నారు కదా, పదకొండు వేల పోస్టులతో వేస్తున్నారు. అంటే చాలామంది ఆశ పెట్టుకున్న డిఎస్సి మీద, వాళ్ళని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని మా పోస్టులు అలాగే ఫీజు తగ్గియాలని నేను కోరుకుంటున్నా.
మాకు ఆన్లైన్ వద్దు, ఆఫ్లైన్ వద్దు అని అనుకొని చిన్న.
టెట్ ఆన్లైన్లో అవ్వడం వల్ల మాకు డిస్ట్రిక్ట్స్ అనేవి నియర్ బై ఉండవు. ఆన్లైన్ అంటే సిటీకి రావాలి. ఇక్కడ థౌజండ్ రూపీస్ కట్టేవాళ్ళం, మళ్ళీ ఛార్జీలు పెట్టుకొని అంత ఎలా రాగలము? అందుకే మాకు ఆన్లైన్ వద్దు, ఆఫ్లైన్ కావాలి. మేము అందరికీ డబ్బులు అందుబాటులో ఉండవు, కొందరు వేరే వాళ్ళతో తెచ్చుకొని కోచింగ్కి వస్తున్నారు. అట్లా ఎందుకు మీరు థౌజండ్ ఫీజు పెట్టడం వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
ఎగ్జామ్ లాస్ట్ టైం ఏమో డిస్టిక్ వైజ్ వేసిండ్రు, ఈసారి ఏమో ఆన్లైన్ అంటుండ్రు. ఆన్లైన్ ఎగ్జామ్ వల్ల మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా అప్లై చేస్తారు కదా, వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఛార్జెస్ పట్టాలి, వాళ్ళు వన్ డే ఎక్కడైనా స్టే చేసి రావాలి. ఇన్ టైంలో ఎగ్జామ్కి చేరకపోతే వాళ్ళకు అలౌ చేయరు, అది ఒక ఇబ్బంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు D Ed final year and B Ed final year వాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చిండ్రు. మే ట్వంటీ నుంచి జూన్ త్రీ వరకు ఎగ్జామ్ ఉంది, జూన్ సిక్స్ నుంచి డిఎస్సి అప్లై ఉంది. వాళ్ళకు ఛాన్స్ ఇచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళు క్వాలిఫై అయితే వాళ్ళకు డిఎస్సిలో ఎలిజిబుల్ ఉంటుందన్న గ్యారంటీ లేదు, ఎందుకంటే డిఎస్సి అప్లికేషన్ అప్పటికి స్టార్ట్ అయిపోతుంది. టెట్ రిజల్ట్ రావాలి, వాళ్ళు వాళ్ళకు ఒకవేళ క్వాలిఫై అయినా కూడా అప్లై చేస్తారన్న నమ్మకం కూడా లేదు. అండ్ చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తారు, వాళ్ళకి అవైలబుల్ ఉన్న డిస్టిక్లోనే ఆఫ్లైన్ ఎగ్జామ్ పెడితే బాగుంటుందని నా ఉద్దేశం.
గుడ్ మార్నింగ్ అందరికీ. నేను ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. అంటే ఈ ఆన్లైన్ ఎగ్జామ్ వలన చాలా అంటే కరెంట్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, సాంకేతిక ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి అందరికీ ఆన్ ఆఫ్లైన్ ఎగ్జామ్ పెట్టాలని కోరుచున్నాం.
మాది రాజన్న సిరిసిల్ల డిస్టిక్. మాది టెట్ డిఎడ్ అయిపోయి సిక్స్ ఇయర్స్ అవుతుంది సార్. బిఎడ్ కూడా కంప్లీట్ చేసినాం. అయితే లాస్ట్ నోటిఫికేషన్లో నేను డిఎడ్ అప్లై చేశాను. బిఏ బిఎడ్ అప్లై చేయలేను, ఎందుకంటే ఒకటే పోస్ట్ ఉంది. ఆ ఒక్క పోస్ట్ కోసం వెయ్యి రూపాయలు ఎందుకు ఖర్చు అని అప్లై చేయలేను. సేమ్ ఇప్పుడు ఇది ఇప్పుడు అదే రిపీట్ అవుతుంది. త్రీ డి నాకు మూడు పోస్టులకు నేను ఎలిజిబుల్. అందులో రెండు పోస్టులు తక్కువ పోస్టులు ఉన్నాయి. ఒకటే హెచ్జిటి, ఒకటే ట్వంటీ పోస్టులే ఉన్నాయి. ఆ ట్వంటీ పోస్టులకి థౌజండ్ రూపీస్ అప్లై చేయడానికే అది భారంగా ఉంది అంటే ఇంట్లో. అందుకే ఫ్రీ కోచింగ్ వస్తున్నా. లేకుంటే అరవై పదహారు వేలు పెట్టుకుని పదివేలు పెట్టుకుని వేరే కోచింగ్కి వెళ్ళే వాళ్ళం. అవి లేవని ఇక్కడ ఫ్రీ కోచింగ్కి వచ్చి కూడా హాస్టల్లో ఫోర్ థౌసండ్ అవుతాయి మాకు. ఇట్లా ఫోర్ మంత్స్ సిక్స్ మంత్స్ ఉండాల్సిందే ఖచ్చితంగా కోచింగ్ కాబట్టి. అవే అదనపు భారం అని ఫీల్ అవుతూ ఇప్పటికీ నేను బీఎడ్ అప్లికేషనే చేయలేదు అసలు. ఈ హెచ్జిటి ఒక చేయడానికి థౌసండ్ రూపీస్ అయినాయి. ఇవి ఇట్లా ఇంకానే పెంచితే మాకే కదా సార్ భారం. ఇవి తగ్గించాలి ఖచ్చితంగా, అట్లయితేనే చేయగలం. టెట్ మళ్ళీ అంటే మనకేమన్నా మార్క్స్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే టెట్ అప్లై చేయాలనిపిస్తుంది. మూడు టెట్లు అప్లై చేయాలంటే అవే త్రీ థౌసండ్ అవుతాయి, ఇవి two thousand, five thousand, six thousand అంటే మనకి ఎవరు ఇస్తారు? ఇంట్లో మిడిల్ క్లాస్ ఉంటాం కదా సార్, ఖచ్చితంగా ఫీజు తగ్గించాలి.
ఇది పేద ప్రజల పక్షాన ఉంటదని గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ దగ్గరుండి విద్యార్థులు నిరుద్యోగులు కొట్లాడి ఈ గవర్నమెంట్ తెచ్చుకుంటే వీళ్ళే గతంలో ఉన్న కంటే ఫీజు కంటే ఎక్కువ పెంచి ఈ యొక్క పేద విద్యార్థుల పక్షాన రాక్షసులాగా వీళ్ళు మారుతున్నారు. revanthreddy గారికి విద్యార్థులు ఒకటే డిమాండ్ చేస్తున్నారు, మీరు ఎన్నికల్లో హామీలు ఏదైతే ఇచ్చిర్రో గతం ఏ ఎగ్జామ్ అప్లై చేసినా ఏ అప్లికేషన్ కు ఒక్క ఫీజు ఉన్నదని మీరు మేనిఫెస్టోలో పెట్టుకున్నారో అదే విధంగా వీళ్ళని అదే రూప అదే ఇంప్లిమెంట్ చేయాలంటారు. అదే విధంగా డిఎస్ అంటే గతంలో ఉన్న కంటే తగ్గించడం, మెగా డిఎస్సి కాదు, ఖచ్చితంగా ఇరవై ఐదు వేల పైగా మెగా ఇరవై ఐదు వేల పైగా టీచర్ జాబ్లు వేసి డిఎస్సి నిర్వహించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఈ పేదల పక్షానికి మీరు రాక్షసుడిగా మారకండి. ఖచ్చితంగా వీళ్ళ సమస్యలు పరిష్కరించి వీళ్లకు ఉచితంగా ఏ ఎగ్జామ్ కావచ్చు, కానిస్టేబుల్, ఎస్ఐ, టెట్ ప్రతి ఎగ్జామ్ ఫ్రీగా పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థి పక్షాన మేము కొట్లాడుతున్నాం.